ఆ పాస్పోర్ట్ని రద్దు చేశారు. సో ఇప్పుడు జనరల్ పాస్పోర్ట్ ఇవ్వాలని చెప్పి హైదరాబాద్ సిబిఐ కోర్టు ఆదేశించింది. సో ఏం సార్ ఇది? అంటే డిప్లొమాట్ పాస్పోర్ట్కి జనరల్ పాస్పోర్ట్కి ఉన్న తేడా ఏంటి? అండ్ ప్రజాప్రతినిధులకి డిప్లొమాట్ పాస్పోర్ట్ ఎందుకు ఇస్తారు ఏంటి?
ఆ పాస్పోర్ట్ నిబంధనలన్నీ ఇప్పుడు మనకు అవసరం లేదు, నాకు అంత లోతుగా తెలియదు కూడా.
సార్.
మొదటి విషయం అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు ఉంది డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉంటే వాళ్ళు సులభంగా వెళ్ళి రావడానికి వీటన్నిటికీ సదుపాయాలు ఉంటుంది. అలాగే విమానాశ్రయంలో కూడా వాళ్ళకు ఒక గ్రీన్ లైన్, గ్రీన్ ఛానల్ అని దాని మీద వాళ్ళు వస్తారు. అది బేసిక్గా. ఇప్పుడు ముఖ్యమంత్రి కాకపోవడం ఒకటైతే ఈయన మీద సిబిఐ కేసులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఒకటి ఉంది కాబట్టి దాన్ని రద్దు చేయడం నేను అనుకోవటం ఇప్పుడు మీడియాలో నడుస్తున్నంత తీవ్రమైన పెద్ద సమస్య ఇది అని నేను అనుకోవట్లేదు. చివరి నిమిషంలో అది గుర్తించడం వల్ల వచ్చిన అంశం తప్ప ఇప్పుడు మామూలు పాస్పోర్ట్కి మామూలుగా పాస్పోర్ట్ మీరు 24 గంటల్లో పొందొచ్చు అని అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నటువంటి కాలం ఇది.
అవును sir.
ఎక్కడ అడ్వర్టైజ్మెంట్స్ అనండి, లేకపోతే మన మీలాంటి వాళ్లకు వాళ్ళు ఇంటర్వ్యూలలో కూడా ఆఫీసర్లు ఎంత సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Yes
so ఒక 5 ఏళ్ల ముఖ్యమంత్రికి ఒక పాస్పోర్ట్ తెచ్చుకోవటం పెద్ద సమస్య అవుతుందని అనుకోవట్లేదు. ఆ పాస్పోర్ట్ రద్దు అయిందనేది ఇక్కడ వార్త. ఇంకా రెండవది, 3వ తారీఖు ప్రయాణం ఎలాగో ఆయన వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వెళ్తారా? ఇప్పుడు వీసా కూడా కావాల్సి రావచ్చు, ఎందుకంటే వెళ్ళాలన్నప్పుడు మళ్ళీ అవతల దేశం అనుమతించటం ఈ సమస్య కూడా ఉత్పన్నమవుతుంది కదా. గతసారి వెళ్ళినప్పుడు వీసా ఎన్నాళ్ళకి ఇచ్చారు, ఈ టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో టెక్నికల్ డీటెయిల్స్ అది కాకుండా ఎవ్రీథింగ్ ఈ రోజుల్లో మన మీడియాలో పొలిటికల్గా దాన్ని హడావుడి చేయడము, పొలిటికల్గా ఏదో జరిగిపోయింది అనుకోవటం ఇది చాలా ఎక్కువగా జరుగుతుంది. సో టెక్నికల్గా ఏం జరుగుతుంది అన్నది అది పూర్తిగా కేసు చూసేవాళ్ళు, ఆ పాస్పోర్టు దాని అప్డేటింగ్ అది చూసేవాళ్ళకే తెలిసే అవసరం. కానీ డిప్లొమాట్ పాస్పోర్ట్ రద్దు కావటం వల్ల పెద్దగా తలకిందులు అయిపోతుంది అనేది అయితే ఏముండదు, చాలామందికి ఏముండదు అది. మామూలుగా ప్రముఖులు చాలామంది వెళ్ళొస్తుంటారు. ఇక్కడ కేసులు ఉన్నాయి కాబట్టి మీరు అసలు ఒకటి మనం గుర్తించాల్సింది ఏమంటే అసలు వెళ్ళడానికి అనుమతించాలా వద్దా అన్న దాని మీద చాలా చర్చ జరిగింది.
yes
అంటే ఆయన పాస్పోర్ట్, డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉంది అనుకుంటే కూడా ఆయన వెళ్ళాలా వద్దా అన్నది వద్దు అని సిబిఐ వాదించింది. సిబిఐ వాదించిన తర్వాత కూడా వెళ్ళమని చెప్పి హైకోర్టు వెళ్ళటానికి అనుమతించింది. సో ఇలాంటి పరిస్థితుల్లో దానికంటే ఇది పెద్ద అవరోధం కాదు. నిజానికి సిబిఐ వద్దు అని చెప్పుంటే అప్పుడు చాలా సమస్యాత్మకమైంది.
yes
కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తారు, వ్యక్తిగతంగా ఆయన లీగల్ టీం ఏం చేస్తుంది, అవన్నీ వాళ్ళకి సంబంధించిన అంశాలు తప్ప పెద్ద రాజకీయ ప్రాధాన్యత దీనికి ఏమీ ఉండకపోవచ్చు అని నేను భావిస్తున్నాను. కోర్టు కూడా ఇంకా ఏం చెప్తుంది, అసలు ఏ పాస్పోర్ట్ సీజ్ చేశారనుకుంటే అప్పుడు వేరే విషయం.
yes
నేరస్తు కొన్ని ఏది నిందితులకు లేదా కేసుల్లో ఉన్న వాళ్లకు పాస్పోర్ట్ సీజ్ చేశారనుకోండి అప్పుడు ఎక్కడికి వెళ్ళలేరు. ఈ పరిస్థితి అది కానట్టుగా ఉంది. సో వాడే ఇంకో 4 రోజులు ఆగి వెళ్ళొచ్చు, బహుశా పాస్పోర్ట్ వేగవంతం స్పీడప్ చేసుకోవచ్చు.
right sir.
దీనివల్ల పెద్ద నాటకీయమైన పరిణామాలు ఏమీ రాకపోవచ్చు.
ఏదైనా సిబిఐ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే తప్ప. సిబిఐ ఇప్పుడు హైకోర్టులో చెప్తే హైకోర్టు అనుమతి ఇచ్చింది అనుకోండి, పై కోర్టుకు వెళ్ళి ఇంకా సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి ఈయనకు పాస్పోర్ట్ ఇవ్వకండి, ఈయన విదేశాలకు వెళ్తే మాకు ఇబ్బంది అని సిబిఐ వాదిస్తే అప్పుడు తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక 2 రోజులు అటు ఇటుగా వెళ్తారు అంతే.
Right sir. And ఇక జగన్మోహన్ రెడ్డి భద్రత మీద కూడా, అంటే ఆల్రెడీ మేము Z+ భద్రత జగన్మోహన్ రెడ్డి కొనసాగుతుంది, అయినా కూడా ఆయన అదనపు భద్రత అడుగుతూ ఉన్నారు, ఆయన ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉన్నారు అని చెప్పి హోంమంత్రి అనిత కూడా కామెంట్ చేసిన పరిస్థితి. ఎందుకు సార్ ఈ జగన్ అంటే ఆల్రెడీ Z+ భద్రత ఉన్న నేపథ్యంలో ఎందుకు ఈ వివాదం జరుగుతుందంట?
ఇప్పుడు మొదటిదే ఆయన పల్నాడు వెళ్ళినప్పుడు తనకు బాగాలేని వాహనం ఇచ్చారని ఫిర్యాదు చేశారు. రెండవది అంతకుముందు చంద్రబాబు భద్రత గురించి చేశారు, లోకేష్ చేశారు, పవన్ కళ్యాణ్ చేశారు. దేశంలో రాజకీయ నాయకులు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా భద్రత గురించిన ఆందోళనలు వ్యక్తం కావటం ఇవన్నీ. ఉదాహరణకు నిన్న చంద్రబాబు నాయుడు Z++ ఆయన చాలా టాప్ మోస్ట్ భద్రత కలిగి ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా, ఇంతకుముందు అంటే ప్రతిపక్ష నాయకుడే, ఆయన రైల్లో అక్కడ బుడమేరు చెకింగ్కు దానికి వెళ్తూ ఉంటే అక్కడ ఆయనకు త్రుటిలో తప్పిన ప్రాణాపాయం అని మీడియా అంతట్లో హెడ్డింగ్ కనిపిస్తుంది.
ఎస్,
అదేమో అంత లేదు అని వైసీపీ వాళ్ళు చెప్తారు, దాన్ని నేను వదిలేస్తాను.
అది నేను చూశాను సార్, అది మనం విజువల్స్ కూడా ఇస్తూ ఉన్నాం. జస్ట్ నాకు తెలిసి ఒక 50 సెంటీమీటర్స్ దూరం కూడా ఉండి ఉండదు ట్రైన్కి చంద్రబాబు నాయుడు గారికి మధ్య.
నేను అందుకే ఆ జడ్జిమెంట్లోకి నేను పోవడం లేదు. రైల్లో వెళ్ళటానికి ముందు ఈ రైల్వే పట్టాల పక్కన ఒక చిన్న మార్గం వేస్తారు మనుషులు నడవడానికి, దాని మీద ఆయన ఉంటున్నారు, ఇక్కడ రైలు పోయినట్టుగా ఉంది. ఇక్కడ క్వశ్చన్ ఏమంటే నేను అదే దాని గురించి చెప్తున్నా, Z++ కేటగిరీలో ఉన్న ఒక సీనియర్ ముఖ్యమంత్రి అక్కడికి వెళ్తుంటే మరి వాళ్ళు అక్కడికి రైలు వస్తుంది అది ముప్పు అని వాళ్ళు ఎందుకు చెప్పలేదు? అంటే ఈ నిబంధనలు కనుక అంత గొప్పగా పాటించడమే జరుగుతుంటే వీడికి అంత ప్రాధాన్యత ఉండి ఉంటే ఆయన తప్పించుకున్నాడు, ప్రజల సేవలో ఉన్నాడు, ఆయన్ని మనం మెచ్చుకుందాం, అభినందిద్దాం, అది వేరే విషయం.
Yes sir,
కానీ అసలు ఈ భద్రతా నియమాలకు ఏమాత్రం ప్రాక్టికల్గా విలువ ఉంది? విలువ ఉంటే రైల్వే వాళ్ళు పాటించలేదా? రైలు ఇక్కడ వస్తుంది మీ భద్రతకు ముప్పు అని అధికారులు, సంబంధిత అధికారులు హెచ్చరించలేదా? ప్రతిదీ రాజకీయ వివాదమే కదా, అక్కడ అంత ముప్పు ఏం లేదని మళ్ళీ వైసీపీ వాళ్ళు వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళు స్టోరీస్ ఇవన్నీ ఒక దశకు వచ్చాయి.
yes sir,
నా పాయింట్ ఏమంటే ఇప్పుడు నాయకులు వాళ్ళ భద్రత గురించి అంతకుముందు అడగడం, ఇప్పుడు జగన్ అడుగుతున్నారు, ఇంతకుముందు వాళ్ళు అడుగుతుండేవాళ్ళు. ఇప్పుడు జగన్ ఏంటి, నాకు పల్నాడు వెళ్ళినప్పుడు మీరు వెహికల్ సరిగ్గా ఇవ్వలేదు, దాని మధ్యలో నేను దిగిపోవాల్సి వచ్చిందని. లేదు అది కొత్తది ఇవ్వాలని ఏం లేదు, అది మంచిదే అని పోలీసులు వాదిస్తారు. ఇక్కడ తేలింది ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఆయన చట్టబద్ధంగా, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటున్నారు. ఓకే, ఎమ్మెల్యేలు అందరూ ఎమ్మెల్యేలే, ఎమ్మెల్యే అన్నంత మాత్రాన ఒక మనిషికి ఎమ్మెల్యే అనేదే కనుక చులకన పదమేం కాదు నిజానికి. మన రాజకీయాల్లో మన మీడియా నీతిలో ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటే అదేదో తక్కువ అన్నట్టుగా, ఓకే కానివ్వండి, అది పెద్ద సమస్య కాదు. కానీ నా పాయింట్ ఏమంటే ఆయన నాకు భద్రత లేదని ఆయన మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు రివ్యూ కమిటీని అడిగింది.
ఇటువైపున ప్రభుత్వం తరఫునేమో మేము అన్నీ కల్పించాము, అంతకుముందు ఉన్నటువంటిది ఉండదని వాళ్ళు చెప్తున్నారు. రివ్యూ కమిటీ అంటే భద్రతా సమీక్ష కమిటీ మాత్రం ఆయన Z+ category భద్రత Z+ కేటగిరీకి అర్హుడు, జెడ్ కేటగిరీకి మేము అది కల్పించాము అని వాళ్ళు చెప్తున్నారు. 58 మంది ఉంటారు అని. ఇంకొక వైపున కనుక చూస్తేనేమో I think ఇద్దరనో ఆరుగురనో పోలీసులు చెప్పారు. సో వీటన్నిటి మధ్యలో కోర్టు సమన్వయం చేసి నేను తుది తీర్పిస్తానని వాళ్ళు ఏదో చెప్పారు. కాబట్టి భద్రత అనేది అందరికీ, ఎమ్మెల్యేలకు మాజీ ఎమ్మెల్యేలకు కూడా పూర్తి భద్రత ఉండాలని మనం కోరుకుంటాం. రవిశంకర్కైనా భద్రత ఉండాలని కోరుకుంటాం, కానీ భద్రత అక్కర్లేదు అని ఎవరు చెప్తారు? కాబట్టి ఈ భద్రతా విషయాలను, నాయకుల భద్రత దాన్ని ఒక రాజకీయ అంశంగా చేయటం వల్ల ఏమీ ఉపయోగం లేదు. అది ఎక్స్పర్ట్స్కు భద్రత, ఇది థ్రెట్ పర్సెప్షన్ అంటారు, దాన్ని అంచనా వేసే వాళ్ళకు దాన్ని వదిలేయాలి తప్ప భద్రత అనే దాన్ని ఒక రాజకీయ అంశంగా కానీ, లేదంటే అదేదో ప్రిస్టేజ్కి సంబంధించి ఎక్కువ మంది భద్రత ఉంటే ఎక్కువ ప్రిస్టేజ్, తక్కువ మంది ఉంటే తక్కువ, ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి అభిప్రాయాలు తప్ప ఇంకోటి కాదు. I think న్యాయస్థానం అందుకే ఒక బ్యాలెన్స్డ్ పిక్చర్ తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా ఉన్నారు. జగన్కు భద్రతా విషయంలో ప్రభుత్వం ఏమీ ఆరోపణలకు అవకాశం ఇవ్వదు అని నేను భావిస్తున్నాను.
రైట్ సార్, ఇంకా
ఆ వాహనాలు అవి ఫిర్యాదులు అవి ఏమున్నాయో చూడాలి. ఇప్పుడు మీరు చూశారు కదా, ఓడిపోయిన తర్వాత ఆయనకి ఇంతకుముందు 1000 మంది ఉన్నారు అంటే కాదు మాకు ఇంతమంది ఉన్నారు వాళ్ళు అన్నారు. ఇవన్నీ ఎవరు తెలుస్తారన్న నేను అనేది పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ప్రజలకు
సార్, జగన్మోహన్ రెడ్డి ఎందుకు సార్ భద్రత కోరుకుంటున్నారు ప్రజల్లో?
ఎవరైనా మీరు జగన్మోహన్ రెడ్డి.